Hello guys, this is Harsha Thummala. N T R and Hrithik నటిస్తున్న అప్కమింగ్ మూవీ వార్ టూ. ఈ మూవీ నుండి సలాం అనాలి అనే సాంగ్లో ఎన్టీఆర్ అండ్ హృతిక్ నువ్వా నేనా అన్నట్టు డ్యాన్స్ కుమ్మేశారు. ఈ సాంగ్తో ఒక్కసారిగా మూవీ మీద హైప్ ఒక రేంజ్లోకి వెళ్ళిపోయింది. సోషల్ మీడియాలో ఈ సాంగ్ మీద మిలియన్స్ కొద్దీ రీల్స్ చేస్తున్నారు. ఇద్దరు స్టార్ హీరోలు డ్యాన్స్ చూసి అందరూ ఫిదా అయిపోతున్నారు. అయితే వీళ్ళిద్దరు కలిసి డ్యాన్స్ చేస్తేనే హైప్ ఈ రేంజ్లో ఉంటే, ఇక ఈ సాంగ్లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఎంట్రీ గానీ ఉంటే ఎలా ఉంటుంది భయ్యా? అప్పుడు ఈ సాంగ్ ప్రపంచంలోనే నెంబర్ వన్ సాంగ్గా మారిపోతుంది. యూట్యూబ్ షేక్ అయిపోతుంది. ఎందుకంటే ఇండియాలోనే నెంబర్ వన్ డ్యాన్సర్స్ అంటే అది అల్లు అర్జున్, ఎన్టీఆర్, హృతిక్ రోషన్సే. వీళ్ళు ముగ్గురు కలిసి ఒకే స్క్రీన్ మీద స్టెప్పులు వేస్తే థియేటర్లు తగలబడిపోతాయి, నో డౌట్ అందులో. మరి ఒకవేళ ఈ సాంగ్లో అల్లు అర్జున్ ఎంట్రీ ఉంటే ఎలా ఉంటుందో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.